Karimnagar కు చెందిన బీజేపీ సీనియర్ నేత తాళ్లపల్లి హరికుమార్ గౌడ్ గుండెపోటుతో అకాల మరణం చెందారు. ఆయన మృతి పట్ల కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్తో పాటు పలువురు ప్రజా ప్రతినిధులు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరేలా భగవంతుడు ఆశీర్వదించాలని కోరారు. Karimnagarలోని శాస్త్రి రోడ్లో గల ఆయన నివాసంలో హరికుమార్ గౌడ్ మృతదేహాన్ని సందర్శనార్థం ఉంచారు. నగరానికి చెందిన పలువురు ప్రముఖులు హాజరై ఆయన పార్థివ దేహానికి పూలమాలలతో నివాళులర్పించారు. హరికుమార్ గౌడ్ మరణం బీజేపీకి తీరని లోటని జిల్లా బీజేపీ అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి అన్నారు. నమ్మిన సిద్ధాంతం కోసం ముప్పై ఐదేళ్లుగా బీజేపీలో పనిచేశారని గుర్తు చేశారు. జిల్లా బీజేపీ శాఖ తరపున కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామని చెప్పారు. ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థించారు. ఆయనను బాబన్నగా పిలుచుకుంటామని జిల్లా బీజేపీ కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. రెండు పర్యాయాలు బీజేపీ పట్టణ అధ్యక్షుడిగా, ఉమ్మడి జిల్లా కోశాధికారిగా పనిచేశారని గుర్తు చేశారు. అందరితో కలుపుగోలుగా ఉంటూ బీజేపీ కోసం నిరంతరం పోరాటం చేశామని మాజీ సర్పంచ్ పురుమల్ల శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్ మాచర్ల ప్రసాద్ అన్నారు. నిద్రలోనే గుండెపోటుతో మరణించడం బాధాకరమన్నారు. అందరినీ ఆప్యాయంగా పలకరించేవారని గుర్తు చేశారు.
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు హరికుమార్ గౌడ్ గారి యొక్క మరణం అనేది భారతీయ జనతా పార్టీకి తీ తీరని లోటు. అది వారి మృతి పట్ల భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ తరఫున వారికి సంతాపము తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు కూడా వారికి వారి ఆత్మకు కూడా శాంతి చేకూరాలని, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు సంతాపం వాళ్ళ తెలియజేస్తున్నాము.
తాళ్ళపల్లి హరికుమార్ గౌడ్ గారు వారిని ముద్దుగా బాబన్నగా పిలుచుకునే భారతీయ జనతా పార్టీలో గత ముప్పై సంవత్సరాల నుంచి సీనియర్ కార్యకర్తగా, నాయకునిగా, రెండు పర్యాయాలు పట్టణ అధ్యక్షునిగా, ఉమ్మడి జిల్లా పార్లమెంట్ కన్వీనర్గా, ఉమ్మడి జిల్లా కోశాధికారిగా పనిచేయడం జరిగింది. వారు హిందుత్వం పైన, అదేవిధంగా అందరి భారతీయ జనతా పార్టీలో అందరితో కలుపుగోలుగా ఉంటూ అందరి నాయకత్వంలో పనిచేసినటువంటి వ్యక్తి. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఈరోజు గౌరవ మాజీ గవర్నరు విద్యాసాగర్రావు గారు కూడా సానుభూతి తెలపడం జరిగింది.
తాళ్ళపల్లి హరికుమార్ గౌడ్ తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గారు ఈరోజు ఉదయం చనిపోవడం జరిగింది. వారు చనిపోవడం చాలా బాధాకరం. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని వారికి మరియు వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలంగాణ గౌడ సంఘం జిల్లా అధ్యక్షునిగా తెలియజేస్తున్నాము. ఈరోజు తాళ్ళపల్లి హరికుమార్ గౌడ్ గారికి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు గౌడ్ గారు తన ప్రగాఢ సానుభూతి తెలియడం జరిగింది.
శ్రీ హరికుమార్ గౌడ్ గారు చిన్ననాటి నుండి కూడా ఈ ద్వారకా నగర్ ఏరియా, టవర్ ఏరియాలో అందరికీ కూడా karimnagar టౌన్కు సంబంధించి చిరపరిచితులు. ఆయన అందరితో కలుపుగోలుగా ఉండి అందరినీ సోదరభావంతో అందరినీ కూడా చాలా సోదరభావంతో చూసిన వ్యక్తి. ఆయన ఈరోజు అకాల మరణం, రాత్రి నిద్రలోనే హార్ట్ స్ట్రోక్తో జరిగిపోవడం అనేది చాలా చింతించదగ్గ విషయం.
ఈరోజు మన karimnagar పట్టణంలో కాకుండా ఒక తాళ్లపల్లి హరికుమార్ గౌడ్ గారు ఈరోజు పరమపదించడం జరిగినది ఆ స్ట్రోక్ తోటి. ఆయన లేని లోటు తీరని లోటు. వాస్తవంగా అందరితోటి ప్రేమ అభిమానంగా ఆప్యాయతతోటి పలకరించే విధానం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరితోటి మన్ననలు ఉంది. అందరి ప్రేమ అభిమానాలకు దగ్గర వండుకుంటూ పనిచేస్తున్న విధానం వ్యక్తి, ఎక్కడ ఉన్నా పలకరించే ఎవరైనా నావారు అనే భావన ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్యలోకి వెళ్ళి వెళ్ళిపోవడం అనేది చాలా అది మనం తీరని లోటుగా భావించి ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుకుంటూ.